Mangalagiri దేవాలయాల్లోని పూజారులకు మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఉగాది కానుకలను శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు నందం అబద్దయ్య, తమ్మిశెట్టి జానకీదేవి, షేక్ రియాజ్, గాజుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మాత్యులు, mangalagiri శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి సౌజన్యంతో మరి ఈరోజు mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ఉన్నటువంటి గుడుల్లో పూజారులు అందరికి కూడా వారి సొంత ఖర్చులతో బట్టలు పెడతాం జరుగుతూ ఉంది. అధికారం ఉన్నా లేకపోయినా కూడా మరి పూజారుల్ని గౌరవించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఈ కార్యక్రమం అధికారం లేనప్పుడే చేపట్టడం జరిగింది. మరి అదే ఆనవాయితీని ఈరోజు కూడా అధికారం వచ్చాక కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇదే కాకుండా mangalagiri నియోజకవర్గ mangalagiri mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి టెంపుల్స్ ఏమున్నాయో ఆ టెంపుల్స్లో ఉన్నటువంటి పూజారులకి మరి బట్టలు మరి నారా లోకేష్ గారి యొక్క సౌజన్యంతో బట్టలు ఇవ్వటం జరుగుతూ ఉంది.
దేవతాభ్యా నమః. గత పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి ఏదైతే మన లోకేష్ గారు ఆచార్యుల వారికి వస్త్ర ప్రాధాన్యత ఇస్తుంటారో, ఉగాదికి ప్రతి సంవత్సరం ఉగాదికి ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి పట్టు వస్త్రాలు ఇవ్వడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా పంతుల్ని గౌరవించడం అనే సాంప్రదాయాన్ని మన చరిత్ర నుంచి చూస్తున్నాము. రాజుల కాలంలోనే రాజులు ఆచార్యుల వారిని గౌరవించడం, ఆస్థాన పండితులుగా చూసి గౌరవించడం అనేది జరుగుతుంది. ఆనాటి నుంచి ఎలా ఉందో సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ రోజున మన లోకేష్ గారు శాసనసభ్యులైనా కూడాను మన ఆచార్యుల వారిని గౌరవించుకోవడం ఒక గొప్ప సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ మనందరికి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విధి విధానాలు మనందరం ఆచార్యుల వారిని గౌరవించుకునే విధానం ప్రతి ఋషుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని కొనసాగిస్తూ ఉండడం మన కర్తవ్యంగా భావిస్తూ మనందరం అలాంటి పరిస్థితిలో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ.